అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, జర్నలిస్ట్, అఖండ అయాది వాస్తు సలహాదారుడు. ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా ఉమ్మడి ఈ నడుమ ఏర్పడినటువంటి నూతన ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట సమీపంలోని వేదాద్రి యోగ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రావడం జరిగింది. ఇది పడమర వైపు కృష్ణ యొక్క వాటర్. ఇది స్వామివారి గోపురం. ఇక్కడ కనిపించే ఇది ధ్వజస్తంభం, యోగా నందీశ్వర యోగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ యొక్క ధ్వజస్తంభం. ఆ పైన లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ శ్రీ జ్వాల నరసింహస్వామి స్వయంభూ జ్వాల నరసింహస్వామిగా ఈ కొండపైన వెలిచారు. ఈ ధ్వజస్తంభం అనేది స్వామివారి యొక్క యోగా లక్ష్మీ నరసింహస్వామి. ఇది కళ్యాణ మండపం. దీనికి వచ్చేసి వెస్ట్ సైడ్ వచ్చేసి కృష్ణా వాటర్. ఇక్కడ స్వామివారి దర్శనానికి భక్తులు ఉన్నారు. ఇది స్వామివారి ధ్వజస్తంభం దగ్గర భక్తులు కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇది జ్వాలా నరసింహస్వామి గుడి. ఈ కొండపైన వేదాద్రి టెంపుల్ ఇది. ఇదంతా స్వామివారి ఆలయం. ఈ పైన కనిపించేది స్వామివారి యొక్క గర్భాలయం. భక్తుల కోరికలు తీసి కోనేటి రాయుడు శ్రీ వేదాద్రి యోగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది. చాలా చాలా బాగుంది. ఈ స్వామివారి దగ్గర శ్రీ విశ్వేశ్వర స్వామి యొక్క ఆలయం. ఇది విశ్వేశ్వర స్వామి ఆలయం. స్వామి కొండపైన జ్వాలా నరసింహస్వామిగా అవతరించాడు. కావున నా ఛానల్ చూసే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలని కోరుచున్నాను. ఇది జ్వాలాముఖి నరసింహస్వామి యొక్క వెలిసినటువంటి స్థలము. స్వామివారు ఇక్కడ ఉన్నారు జ్వాలాముఖిగా. ఈ తెల్లటిది స్వామివారి యొక్క అవతారం విగ్రహం. ఎదురుగా శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామివారు ఉన్నారు. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకోగలరు. పబ్బతి ఆంజనేయ స్వామివారు. ఇది కొండపైన, ఎత్తైన కొండపైన స్వామి జ్వాలాముఖిగా అవతరించాడు. ఇది ఎత్తైన కొండ.
ఫస్ట్ టైం అయినా మీరు రావడం ఇది పైకి? ఇక్కడ కనబడేది కృష్ణా ఎయిర్ అంటారు. ఇది విజయవాడ, ఇది ప్రకాశం పోయే బ్యారేజ్కి వెళ్ళే వాటర్ ఇది. మీరు కూడా ఎవరైనా ఇక్కడ విజయవాడ వచ్చినప్పుడు, ఈ దగ్గర ప్రాంతంలో జగ్గయ్యపేట కానీ విజయవాడ కానీ వచ్చినప్పుడు ఇక్కడ యోగా లక్ష్మీ నరసింహస్వామిని మరియు జ్వాలాముఖి, సారీ, జ్వాల నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలని కోరుచున్న నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, జర్నలిస్ట్, అఖండ హైదరాబాద్ ప్లానర్, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ.